आप देख रहे हैं mee6 news.
Siddipet జిల్లా హుస్నాబాద్ లో రాష్ట్ర యువజన సర్వీసులు మరియు క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్లు మినీ స్టేడియాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థులతో మంత్రులు ముచ్చటించారు. విద్యార్థుల కోరిక మేరకు ఈత నేర్చుకునేందుకు హుస్నాబాద్ లో స్విమ్మింగ్ పూల్ మంజూరు చేస్తున్నట్లు మంత్రి శ్రీహరి తెలిపారు. స్విమ్మింగ్ పూల్ లేకపోవడంతో విద్యార్థులు చెరువులు, కుంటలోకి దిగి ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు జరుగుతున్నాయి. అందుకనే మంత్రి పొన్నం విజ్ఞప్తి మేరకు స్విమ్మింగ్ పూల్ తో పాటు ఫుట్బాల్ గ్రౌండ్ ను కూడా మంజూరు చేస్తున్నట్లు క్రీడల మంత్రి శ్రీహరి తెలిపారు. ఈ సందర్భంగా స్టేడియం ఆవరణలో మంత్రులు మొక్కలు నాటారు. అక్కడే ఉన్న క్రీడాకారులు విజ్ఞప్తి మేరకు క్రీడాకారులతో ఇరువురు మంత్రులు కబడ్డీ ఆడి అందరినీ సంతోషపరిచారు. ఈ కార్యక్రమంలో Sports Authority of Telangana chairman Shivasenareddy, Sports Authority MD Soni Baladevi మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈత తక్కువలే.
జరుగుతారా అని అసలు.
ఏ తాకితే ఉరికే తాకితే.
హుస్నాబాద్లో స్టేడియం అభివృద్ధికి సంబంధించి గౌరవ క్రీడల శాఖ మంత్రి శ్రీహరి గారు, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారు తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతము క్రీడల అభివృద్ధికి అన్ని రకాల సహకారం చేస్తామని చెప్పినారు. ఇటీవల కాలంలో ఈతకు వెళ్ళిన పిల్లలు చాలామంది చెరువులలో పడి చనిపోతున్న దృష్ట్యా హుస్నాబాద్ కేంద్రంలో పిల్లలు ఈత నేర్చుకోవడానికి ఒక స్విమ్మింగ్ పూల్ కావాలనగానే మానవత్వంతో వారు హృదయంతో మాకు స్విమ్మింగ్ పూల్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఫుట్బాల్ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పినారు, దానికి కూడా ధన్యవాదాలు. క్రికెట్ గ్రౌండ్కు స్థలం కేటాయించగానే తప్పకుండా దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి అది కూడా అనుమతిస్తామనే మాట చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కొంచెం స్థల సేకరణ విషయం ఉంది. ఈ రెండు విషయాల్లో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులందరినీ, క్రీడా ప్రేమికుల్ని, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ను, పేరెంట్స్ అందరూ కూడా కోరుతా ఉన్నా, ఈ ప్రాంతం ఆటల్లో నెంబర్ 1 ఉండే విధంగా ప్రభుత్వం తెచ్చిన స్పోర్ట్స్ పాలసీని కావచ్చు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని వినియోగించుకొని రాబోయే కాలం లోపల ఇప్పటికే కబడ్డీకి సంబంధించి దేశంలోనే హుస్నాబాద్ పేరు తీసుకొచ్చినారు. అదేవిధంగా అన్ని క్రీడల్లో దేశంలోనే హుస్నాబాద్ ప్రాంత పేరు తేవాలని ఆకాంక్షిస్తా ఉన్నాను.
Thank you. ఉన్నాడు సార్. మైక్ కావాలి.
మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు కరీంనగర్లో స్పోర్ట్స్ స్కూల్ చూస్తాం. అదే మాదిరిగా హుస్నాబాద్లో కూడా మంచి వాతావరణం గ్రౌండ్ ఉంది. దానికి సంబంధించి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, రావాలని చెప్పి వర్షం వస్తుంటే కూడా ఖచ్చితంగా తీసుకొని వచ్చి ఆ గ్రౌండ్ తీసుకురావడం జరిగింది. అన్న కోరిక మేరకు తన ఏదైతే కోరిన స్విమ్మింగ్ పూల్ కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇవ్వడం ఒకటే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ సంబంధించి, స్పోర్ట్స్ సంబంధించి, లేదా నా సబ్జెక్ట్స్ అయిన ఫిషరీ కానివ్వండి, లేదా యూత్ సర్వీసెస్ కానివ్వండి, ఏ విషయంలో కూడా అన్న ఏది చెప్తే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఆయన ఎట్లా పిలిచినప్పుడు ఏదైనా ఇయ్యందే వదలడు. పోవాలంటే ఏదైనా ఇచ్చే పోవాలి. ఖచ్చితంగా ఆయన ఆలోచన మేరకు ఆయన ఈ ప్రాంతం మీద ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న యువకుల మీద ప్రేమతోనే ఇవన్నీ చేపిస్తున్నాడు. యువకులు కూడా ఆయన ప్రేమను, ఆదరణను ఖచ్చితంగా ఒక పేరు తెచ్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మా సోదరుడికి హృదయపూర్వక ధన్యవాదాలు.